హైదరాబాద్లో అయితే సందడి ఇలా ఉంది. మరి వరంగల్ వెళ్దాం. వరంగల్లో మా ప్రతినిధి కేకే మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. సో వరంగల్లో టపాసు షాపుల దగ్గర సందడి ఏ విధంగా ఉంది కేకే? వినియోగదారులు ఏ ఎక్స్పెక్ట్ చేసేటువంటి కొత్త కొత్త టపాసులతో ఈసారి కొనుగోలుదారులు మార్కెట్లోకి వచ్చినట్టుగా తెలుస్తోంది.
ఎస్ సంధ్య, మొత్తంగా కూడా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి ఆరు జిల్లాల పరిధి లోపల కూడా దీపావళి పండుగ సందర్భంగా క్రాకర్స్ కి సంబంధించినటువంటి దుకాణాలు కూడా కిక్కిరిసిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం హనుమకొండ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి రా కుడా మైదానంలో ఉన్నాం. ఇక్కడ కుడా మైదానం వద్ద మనం చూడవచ్చు, మొత్తం నూట నలభై షాపులకు సంబంధించి మొత్తం ఈ ఈ గ్రౌండ్ లోపల క్రాకర్స్ షాప్స్ ఏర్పాటు చేశారు. క్రాకర్స్ కొనడానికి కోసం దీపావళి పండుగ సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడికి కస్టమర్స్ అయితే వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా క్రాకర్స్ అంటే గ్రీన్ క్రాకర్స్ కాల్చి ఆనందం వ్యక్తం చేయాలని పిల్లల కోసం వచ్చిన వాళ్ళు కొంతమంది ఈ రకంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. మనం ప్రస్తుతం అంటే సార్, అంటే మీరు క్రాకర్స్ కొనడానికి వచ్చారా? క్రాకర్స్ కొంటే ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి సార్?
క్రాకర్స్ అనేది ఇప్పుడు దీపావళి పిల్లల సంబరాల కోసం సాధారణంగా తీసుకుంటూ ఉంటాము. కాకపోతే ఈ క్రాకర్స్ రేట్లు గత రెండు మూడు సంవత్సరాల నుంచి పోలుస్తుంటే ప్రతి సంవత్సరం భారీగా పెరుగుతున్నట్టు గుర్తిస్తున్నాం. ఇంతకుముందు సుమారుగా పదిహేను వందలు రెండు వేల రూపాయలు పెడితే చాలా ఒక రెండు మూడు రోజుల వరకు కాల్చి విసిగెత్తే వరకు ఉండేవాళ్ళు పిల్లలు. ఇప్పుడు అదే పదిహేను వందల నుంచి రెండు వేలు పెట్టి క్రాకర్స్ కొంటే చాలా తక్కువ మొత్తంలో క్రాకర్స్ వస్తున్నాయి. ఒక రోజులనే వాళ్ళు పూర్తి చేసి మళ్ళీ కావాలి, మళ్ళీ షాప్లో పెట్టి పిల్లల సంబరాల కోసం మళ్ళీ రావాల్సిన పరిస్థితి ఉంది.
సో అంటే రేట్ల పరిస్థితి ఎట్లా ఉంది సార్? సామాన్య మధ్యతరగతి ప్రజలు కొనేటట్టే ఉందా? రేట్ ఎట్లా ఉన్నాయి?
అయితే అన్నీ అన్నీగా అన్నీ పెరిగినట్టు రేట్లు ఈ క్రాకర్స్కి కూడా భారీగా రేట్లు పెరిగినాయి. మనకు సాధారణంగా మనకు అన్ని వస్తువులు రేట్లు పెరిగినట్టు ఇవి కూడా పెరిగినాయి. అది కొత్త ఏం కాదు. కాకపోతే ఇది ఒకరోజు ఖర్చు పెట్టే ఐటెం కాబట్టి కొద్దిగా ఎక్కువ మొత్తంలో పెరిగిందని భావిస్తున్నాం.
అంటే తప్పనిసరి కాల్చాలి కాబట్టి పిల్లల ప్రెషర్స్ తోటి వచ్చినట్టేనా?
అంతే అంతే.
సో అంటే ఈ రకంగా ఇంకొంతమంది కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళందరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లాంటి సిచ్యువేషన్ ఉంది క్రాకర్స్ కి సంబంధించినటువంటి షాపులలో కూడా వాళ్ళకి సంబంధించి గిరాకు ఉందా, ఏ రకమైనటువంటి సిచ్యువేషన్ ఉంది అనేటువంటి వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఒకవైపు క్రాకర్ ఒకవైపు క్రాకర్స్ కి సంబంధించి సామాన్లు కొనడానికి ఇబ్బంది పెడితే షాపుల పరిస్థితి ఎట్లా ఉంది? మీరు ఈ షాప్ ఈ రంగంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుంది? షాపులు మరి గిట్టుబాటు అయ్యేటట్టుందా, ఎట్లా ఉంది?
ఓకే.
మేము షాపులు పెట్టి ఇరవై సంవత్సరాలు అవుతుందండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పెడుతున్నా. ప్రతి సంవత్సరం ఏంటంటే రేట్ అనేది పెరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఈజీగా పెరుగుతూ ఉన్నాయి రేట్లు. ఖరీదు కాకపోతే కస్టమర్లు కాస్త ఇబ్బందే ఉంది లేండి కొనడానికి. కానీ
అంటే ప్రధానంగా అన్ని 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 రకాల అంటే బ్రాండెడ్ క్రాకర్స్ ఇట్లా ఉంటాయా, గ్రీన్ క్రాకర్స్ ఉంటాయా, ఎట్లా?
అన్ని రకాలుగా ఉంటాయి సార్. గ్రీన్ క్రాకర్స్ అని, యూజ్ఫుల్ క్రాకర్స్ అని మొత్తం ఉంటాయి sir. Non pollution crackers.
So వినియోగదారులు కొనడానికి కొంత ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా క్రాకర్స్ అమ్మడం తప్పనిసరి అయింది. అంటే కొంత భారమైనటువంటి పరిస్థితి ఉంది, కొనుగోలు కూడా మందగించాయని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి యజమాని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఓకే.